Hello, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఇలా మాట్లాడుతూ వీడియో చేయడం, అలాగే ఇంత బాగా రెడీ అవ్వడం. సో నాకు ఈ మధ్య పర్పుల్ నా ఫేవరెట్ అయిపోతుంది. సో నేను ఈసారి తెప్పించాను అత్తయ్యకి నాకు పండుగ కోసం శారీస్. దసరా దీపావళి రాబోతుంది. సో మెయిన్గా దసరా బతుకమ్మ పండుగ తెలంగాణలో పెద్ద పండుగ, మన తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద పండుగ. సో దసరాకి దీపావళికి అత్తయ్య ఉన్నప్పుడే అత్తయ్యకి నాకు నచ్చే శారీ తెప్పించాను అనమాట. సో ఇది నేను వేర్ చేసిన శారీ బ్యూటిఫుల్ పర్పుల్ కలర్లో ఉంది. సో దీనికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. సో నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేర్ చేస్తాను. శారీ మాత్రం ఎంత బాగుందో, బాడీ ఫ్రెండ్లీగా ఉంది. మనకి ఇలాంటి శారీస్ ఇట్లా గట్టిగా ఉంటాయి కదా, టిష్యూ టైప్ లేదు, చాలా బాగుంది. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇది నేను ఇంకా స్టిచ్ చేపించలేదు. అండ్ దీనికి పళ్ళు ఇది బాగుందా? నాకు ఈ కలర్ సెట్ అయిందా? నాకు కమెంట్లో చెప్పండి. So next same to same నాలానే అత్తయ్యకి తెప్పించాను అనమాట. సో ఇది పర్పుల్ అండ్ గ్రీన్ బార్డర్. మా అత్తయ్యకి నాకు ఇంచుమించు సేమ్ సేమ్ అనమాట. So purple and green border sari అనమాట ఇది. సో ఈ శారీస్ నేను తెప్పించాను రాయల్ శారీ స్టూడియో అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. వీళ్ళు ఆన్లైన్ ట్రస్టెడ్ పేజ్, కలెక్షన్ ఆసమ్గా ఉండింది, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉన్నాయి పట్టు శారీస్ అన్నీ కూడా. సో ఖచ్చితంగా ఈసారి దసరా దీపావళికి మీరు వీళ్ళని ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సో ఇదంతా వాళ్ళ hand stock, own hand stock అనమాట, రీసెల్లర్ లాంటిది కాదు. సో రీసెల్లర్ అయితే సమ్ టైమ్ క్లాత్ బాగా రాదు, శారీ బాగుండదు అని డౌట్ ఉంటుంది. సో వీళ్ళు మీకు ట్రస్టెడ్ పేజ్ కాబట్టి పర్ఫెక్ట్గా శారీ ఎట్లా ఉందో వీడియోలో ఉంటుంది, మనకు క్లాత్ డీటెయిల్స్ కూడా ఇస్తారనమాట. ఎవ్రీ సైజ్ శారీ ప్రైస్ నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. అలాగే వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ శారీ వచ్చేసి అత్తయ్య కోసం తీసుకుంది. బ్యూటిఫుల్ పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఉండింది. ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను ఎంత బాగుందో. సో దీనికి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది విత్ బిగ్ బార్డర్. సో ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు మీకు చాలా హెవీ పళ్ళుతో వచ్చింది చూడండి, సూపర్ కదా. అండ్ శారీ ఓవరాల్గా ఇది నేను ఉల్టా చూపిస్తాను ఒక్క నిమిషం. సో ఇది ఓవరాల్ శారీ అవసరంగా ఉంది. అసలు ఏ పదివేల పట్టు చీరకి ఈక్వల్గా కనిపిస్తుంది. మా అత్తయ్యకి ఇది చాలా బాగుంటుంది చూడండి.
సో ఇది ఓవరాల్గా శారీ విత్ బిగ్ బార్డర్ అనమాట. వేసుకుంటే హైలైట్గా ఉండే sari. Green and purple combination బాగుంటుంది. అన్నీ వాళ్ళ గృహప్రవేశం నేను తీసుకుంది అలాంటివి. నెక్స్ట్ టూ శారీస్ ఇవి అనమాట. నాకు ఈ కాంబినేషన్ చాలా ఎక్కువ ఇష్టం. సో ఇది రాణి పింక్ కలర్ అనమాట. ఎంత గార్జియస్గా ఉందో. సో నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో ఇదేంటంటే purple and red, one of my favourite combination. Purple కాదు, లైట్ కలర్, ఇది లైట్ వాయిలెట్, చాలా బాగుంది కలర్. ఇది పర్పుల్, ఇది వాయిలెట్, మేబీ వేరే కలర్ కావచ్చు. నాకు ఈ కలర్ బాగా నచ్చుతుంది. సో ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. దానికి పింక్ కలర్ బార్డర్ చూడండి శారీ సూపర్ కదా. సో ఈ శారీ ఏంటంటే మనకు మొత్తం ఇది శారీకి వచ్చిన పళ్ళు అన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. మీరు లోపల చూస్తే కూడా చూడండి, టోటల్ ఇలాగే వస్తుంది. సో దీనికి మనకి పళ్ళు ఏంటంటే ఇది. సో ఇది వచ్చేసి మనకి శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇలా పెద్ద బార్డర్ తోటి, అసలు లుక్ ఎట్ this border, ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. సో ఇది ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది శారీ పెద్ద బార్డర్ తోటి ఉంటుందన్నమాట. ఈ కలర్ చాలా బాగుంటుంది, నేను కట్టుకొని చూపిస్తాను. సో నెక్స్ట్ మొత్తం శారీ ఇలాగే ఉంటుంది టోటల్. మనకు ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్. సో ఇది బాగుంది కదా, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. శారీ ఇది rani pink and green colour కాంబినేషన్లో ఉంది. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఈ శారీ మొత్తం మనకి ఇలానే ఉంటుంది, green colour border. Okay, so ఇట్లా green colour border, pink colour sari. So ఓవరాల్గా శారీ ఇది మనకి చూడండి. ఇది కొంగు, ఇది కొంగు, అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. చూడండి, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. క్లాత్ అయితే కొంచెం టిష్యూ టైపు, కొన్ని పట్టు చీరలు లావుగా ఉండి హెవీగా ఉంటాయి, కట్టుకోవడానికి కష్టమైతే చూడండి, అలా ఏమాత్రం లేదు. మీరే ఫీల్ చేయండి, చూస్తే మనకు అర్థమైపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. Beautiful mango yellow and Rama green colour అంచు ఉండింది. సో శారీ చూపిస్తాను నేను. సో ఇది నార్మల్గా చిన్న చిన్న వాటికి కొంచెం బాగుంటుందని అత్తయ్యకి నచ్చి తీసుకున్నాను. సో మనం పూజలకు, వ్రతాలకు, చిన్న చిన్న వాటికి ఇవి వేసుకోవచ్చు అనమాట. సో ఈ శారీ మనకి ఏంటంటే ఇలా ఉంటుంది. సో ఇది మనకి బ్లౌజ్ పీస్ అన్నమాట. శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ ఇది. మొత్తం శారీ ఇలా ఉంది. మనకి ఎల్లో కాంబినేషన్లో ఉన్నాయి, ఏవైనా చాలా బాగుంటాయి. సో ఇది పళ్ళు, సింపుల్గా ఎలిగెంట్గా బాగుంటుంది. ఎలా అనిపించాయి శారీస్ అన్నీ కూడాను? రాయల్ శారీస్ స్టూడియో అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తెప్పించిన శారీస్. ఇంకా మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో మీకు ఎవరికైనా దసరా దీపావళికి కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేయండి. ఇన్స్టాలో వీళ్ళ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఏ శారీ బాగుంది, మీకు బాగా నచ్చినది నాకు కమెంట్లో చెప్పండి. సో అంతే, ఇంకా వినాయక చవితి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం పదండి. అత్తమ్మ ఉన్నప్పుడే నాకు అత్తమ్మకు నేను శారీస్ తెప్పించాను అనమాట. సో మీరు చూసారు, అత్తయ్యకి నచ్చిన తెప్పించాను. తర్వాత ఏంటంటే ఇక్కడ తదియ గౌరమ్మ రోజు నైటు అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాను. అత్తమ్మ అల్లం వెల్లుల్లి రెండు పొట్టు తీసి పెడితేను నేను పట్టడమే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మీరు పట్టేటప్పుడు పసుపు అండ్ ఉప్పు వేసి పట్టండి. తర్వాత కొంచెం లెమన్ పిండండి, మీకు చాలా రోజులు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాలి, కలర్ కూడా మారదు. సో నాకు ఎప్పుడు ఇలాంటివి మా అత్త వేస్తుంది. ఆఫ్టర్ that ఏంటంటే ఈరోజు వినాయక చవితి ఎర్లీ మార్నింగ్ జెప్టోలో కొన్ని ఐటమ్స్ బుక్ చేస్తే ఆ డెలివరీ బాయ్ వచ్చారనమాట. అంత వర్షంలో కూడా మనం బుక్ చేస్తే పాపం వాళ్ళ వృత్తి అది, ఆ వర్షంలో తడుస్తూ వచ్చి ఇచ్చిపోయారు. డెలివరీ బాయ్స్ అందరు గ్రేటే అండి. అది వాళ్ళ వర్క్ అవ్వడం పక్కన పెడితే మనం ఇంట్లో ఉండి మనకి ఇంటికి సామాన్ తెచ్చిస్తారు. సో అది ఎలాంటి వెదర్లో అయినా బాగా అనిపిస్తుంది నాకు. తర్వాత ఇక్కడ నేను పాల తాలికలు చేస్తూ ఉన్నాను. సో ఈరోజు నేను చింతపండు పులిహోర, ఉండ్రాలు, పాల తాలికలు మునుపు పదమూడు రకాల నైవేద్యాలతో దేవుడికి పెడదును. ఇప్పుడు ఇంట్లో ఎవరు తినట్లేదు. గణపయ్య భోజన ప్రియుడు, మనం ఏది పెట్టినా ఇష్టంగా తింటాడు. సో అట్లా నేను ఈరోజు మూడే ప్రసాదాలు చేశాను. సో ఇది ఈసారి ఉండ్రాలు చాలా బాగా కుదిరినాయి. ఎందుకంటే బియ్యపు రవ్వతో చేశాను, ఇడ్లీ రవ్వతో చేశాను. పిండితో చేస్తే ఎవరు తినకపోదు అనమాట. సో మంచి శనగపప్పు, మంచిగా ఉడికినాక ఆ ఉడుకు నీళ్ళలో బియ్యపు రవ్వ వేసి మంచిగా మరిగించా అనమాట. సూపర్, అంతే, ఇంకా స్టీమ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఒక ఇరవై ఒక ఉండ్రాలు అనేవి ఇక్కడ రెడీ అవుతున్నాయి. సో అత్తయ్య ఉంటే నాకు హెల్ప్ బాగా అవుతుందండి. నా పెద్ద కొడుకున్న చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళకు వచ్చినట్టుగా వాళ్ళు హెల్ప్ చేస్తారు. చూడండి వాడు అన్నీ వేసుకుని చూపిస్తున్నా, అమ్మ ఇలా నేనా అని చెప్పేసి. రితుగాడు కూడా, పిల్లలు ఇద్దరు ఒర్రియరు, చాలా హెల్ప్ చేస్తారు. బట్ భక్తి ఎక్కువ రిత్తుకుంటుంది. లైక్ పిల్లలు కడుపులో ఉన్నప్పుడు మమ్మీ ఏది చేస్తే అది పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుందట. సో రిత్తు కడుపులో ఉన్నప్పుడు నేను చాలా పూజలు చేశాను. సో వాడికి దేవుడి మీద భక్తి ఎక్కువ ఉంటుంది. నేను చాలా వీడియోస్ చేశాను. సో వాడికి కెమెరా మీద పిచ్చి ఎక్కువ ఉంటుంది. వాడు మా ఫొటోస్ తీయడం, ఓన్గా సెల్ఫీస్ తీయడం, రెడీ అయితే చాలు ఫోటోలు దిగుడు జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే తోరణం గుచ్చుతూ ఉన్నారు శేఖర్ అని అత్తయ్య. సిటీలో ఉన్నట్టే కానీ పువ్వులకు కానీ మామిడి ఆకులకు కానీ మాకు ఎలాంటి లోటు ఉండదు. చుట్టుపక్కల చాలామందికి మామిడి చెట్లు ఉన్నాయి, పువ్వుల చెట్లు బోల్డ్ అని ఉన్నాయి. మనకి బోల్డ్ అని పువ్వులు పూస్తాయి. సో కెమె మీరు మైక్ దూరం పెట్టి మాట్లాడండి అన్నారు. నేను ఎలాంటి మైక్ యూజ్ చేయను, డైరెక్ట్ ఫోన్లోనే వాయిస్ ఓవర్ ఇస్తాను. నిన్న చల్లటి నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల వాయిస్ నాది చేంజ్ అయిపోయింది అనమాట. అత్తయ్య లేరనుకోండి ఇవన్నీ శేఖర్ నేనే చేసుకోవాలి. మా అత్తయ్య ఉంటే పువ్వులు గుచ్చడం, తోరణాలు గుచ్చడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంకా పిల్లలకి తినబెట్టడం కొన్ని కొన్ని నాకు హెల్ప్ చేస్తుంది. సో అలా పనులు తొందరగా అయిపోతాయి. సో ఈరోజు టైం వచ్చేసి లెవెన్ నుంచి త్రీ ఓ క్లాక్ లోపే వినాయకుడు పెట్టాలని చెప్పారు. మేము వెళ్ళి ఇంకా వినాయకుడు తీసుకొచ్చాము. తీసుకొచ్చాకనే లేదు ఇవన్నీ రెడీ చేసాకనే వినాయకుడు తేవడానికి వెళ్ళాను అనమాట. సో పాల తాలికలకి నేను చేసే పాల తాలికలు మా సంధ్యకి చాలా ఇష్టం అనమాట. సో అందరు కలిపి చేస్తూ ఉన్నాను ఇక్కడ. సంధ్య, రంగమన్న, మేము. సో పూజ అప్పుడు వాళ్ళని కూడా పిలుస్తాను అనమాట. సో సంధ్య ఇక్కడ బంతిపూలు ఆల్రెడీ గుచ్చినవి పంపింది. సో ఆ రోజు మళ్ళీ మాల మళ్ళీ ఒక మూర కూడా ఎనభై రూపాయలు అన్నారు, ఎనభై వంద. నేనేం చేశానంటే విడిపూలు తెచ్చాను, వాటితోటి గరకలు వేసి అత్తయ్య నేను మాల కట్టామన్నమాట. చామంతిలు, గులాబీలు, మధ్య మధ్యలో గరక. వినాయకుడికి గరక మాల అంటే ఇష్టం అంట. గరక మాల కాదు గరక, ఎందుకంటే ఎలిఫెంట్ గరక తింటుంది కదా, గ్రాస్ తింటుంది కదా. సో అట్లా అన్నమాట. కానీ దండ భలే కుదిరిందండి. ఇలా స్పెషల్ పూజలు ఇంట్లో ఉన్నప్పుడు మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉండాలి, అప్పుడు బాగా అనిపిస్తుంది, ఈజీగా అవుతాయి పనులు. ఒకరికే ఎక్కువ పని అయి లేట్ అవ్వదు. అఫ్ కోర్స్ పూజ అప్పుడు లేట్ ఎక్కువ పని అని ఎవరు చూడరు, బట్ కిడ్స్తో అవ్వదు. సో అట్లా అనమాట. తేజుకి రితుకి మ్యాగీ చేసి పెట్టాను. మా ఇంట్లో చాలా రేర్ నూడిల్స్. సో మా దండ రెడీ. ఇదొక షార్ట్ లాగ్లో కూడా పెడతాను నేను యూట్యూబ్లో, చూద్దరు. సో మా గణపయ్య ఈకో ఫ్రెండ్లీ గణేష. మేము వెళ్ళే టైంకి అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి. పిల్లలు ఏంటంటే కొంచెం పెద్ద గణేష్ తెమ్మన్నారు. సో ఈసారి ఇలా గణపతి బప్ప మోర్యా, మంగళమూర్తి మోర్యా. సో మా గణపయ్య వచ్చేసారు. నా ఫస్ట్ కొడుకప్పుడు దేవుడికి మొక్కున్నాను. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ గణపయ్య పెట్టుకుంటాం మనం. దేవుని దయ వల్ల స్టిల్ అన్నీ బాగానే ఉన్నాయి అన్నమాట. సో దేవుణ్ణి పెట్టాం. ఈ సైడ్ పెట్టాం ఫస్ట్ టైం. ఇంకా ఆ సింక్ వగేరా ఏమి వాడం, అటు సైడ్ పోవడం ఉండదు. తర్వాత పూజ చేసాం. పూజకి ఈజీగా వన్ అవర్ పట్టేసింది. బుక్ చదువుతూ చేయలేదు. బుక్ చదువుతూ చేస్తే చాలా తప్పులు పోతాయి నాకైతే. ఒక స్వామివారి పూజా విధానం మొత్తం చెప్పారు, అది పాటించి చేసాం అనమాట. గజ గజానన శాస్త్రి గారు. సో మొత్తానికి మనం పాలవెల్లి పెట్టామండి మేము. ఆన్ తెలంగాణ కదా మాకు, ఇక్కడ మేము పాలవెల్లి పెట్టాము. ఆంధ్ర సైడ్ మనకి పెడతా ఉంటారు అనమాట. సో గణపయ్యకి పంచామృతాలతో అభిషేకం చేసామన్నమాట. మా అత్తయ్యకైతే ఇట్లా ఇంట్లో పూజలు చేస్తే బాగా ఇష్టం ఆవిడకి. పసుపు గణపతిని పూజించి వెండి గణపతికి పూజించి మన గణపతి ప్రతిమను కూడా పూజించాలన్నమాట. సో చాలా లేట్గా పెట్టాను video, I'm so sorry. అవుతుంది, డే బై డే పెడుతున్నాను కదా, మళ్ళీ నా వాయిస్ వల్ల మీకు ఇబ్బంది కాకూడదని. నేను నిన్న చల్లటి నీళ్ళు తాగానా, వాయిస్ చాలా చేంజ్ అయిపోయింది. సో మన దాంట్లో గురువులు ఎవరైనా ఉంటే మీ అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. సో మొత్తానికి ఇక్కడ మా పూజ వచ్చేసి ఫినిష్ అయిపోతూ ఉందన్నమాట. సో ఫినిష్ అయ్యే టైంకి రంగమనోళ్ళుగా కాల్ చేసి పిలిచాము. సో ఫైనల్ పూజ చూడండి మన గణపయ్య. మీ పూజ ఎలా జరిగింది నాకు కమెంట్ చెప్పండి. సో ఇంకా దేవుణ్ణి పెట్టాక అక్కడ మనం చీపురుతో ఊడవకూడదు, క్లాత్తో తుడిచేసేయాలన్నమాట. ఎందుకంటే చీపురిని మన లక్ష్మీదేవికి ఈక్వల్గా మొక్కుతాం కాబట్టి అని నేను అనుకుంటాను. బట్ దేవుని పూజ చేసేటప్పుడు చీపురుతో ఊడవద్దు అంటారు. సో ఒక చిన్న షార్ట్ లాగా శేఖర్ షూట్ చేస్తాడు ఆఫ్టర్ పూజ.
ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను అడగద్దు, ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పటిది కాదు. అండ్ అత్తయ్యకి తీసుకున్న శారీస్ ఎలా అనిపించాయి నాకు కమెంట్లో చెప్పండి. సో దసరా వస్తుంది కదా, మీ అందరి షాపింగ్ ఎక్కడ దాకా వచ్చింది కూడా కమెంట్లో చెప్పండి. సో వీడియో ఎలా అనిపించింది? సో మొత్తంగా ఇది మన పూజ. నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే వాయిస్ అసలు విపరీతంగా బొంగు బొంగు వస్తుంది, బొంగురు గొంతులాగా వస్తుంది. అందుకనే స్లోగా చెప్తా ఉన్నాను. సో పాలతాలికలు, ఉండ్రాలు, పులిహోర, పాయసాలు, ప్రసాదాలు. సో ఇది మొక్కోండి మీరు కూడా మన గణపయ్యకి ఈ ఇయర్ అందరికీ అన్ని విఘ్నాలు తొలగిపోయి మంచి జరగాలని. సో సాయంత్రం సంధ్య సాయంత్రం మధ్యాహ్నం తినేసి సాయంత్రం ఏంటంటే దేవుణ్ణి చూడడానికి వెళ్తున్నాం. ఎక్కడికి? బిహెచ్ఎల్ కమ్యూనిటీ హాల్కి. సో అక్కడ వినాయకుడు పెట్టారు కదా, సో అది చూద్దామని తేజు అంటేను సరే వెళ్దామన్నాం. అత్తయ్య మీరు వెళ్తారా అంటే అత్తయ్య వెళ్ళను అనింది. సో మేము వెళ్తున్నాం. వెళ్ళే టైంకి గుర్తొచ్చింది నాకు దండ గేటు గుచ్చలేదని. సో మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా పువ్వులు తెచ్చాను, తోరణాలు కట్టడానికి నాకు టైం కుదరక అవి అలాగే ఉండిపోయాయి. తెలుసుగా బంతి పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టకుంటే ఎట్లుంటుందో. ఈ దండలు సంధ్య డైరెక్ట్ దండలే కొనుక్కొచ్చిందంట, మిగిలిన రెండు పంపించింది.
సో అట్లా అనమాట.
ఈసారి నేను కొనలేదు. సో ఋతుగాడు తేజుగాడు ఇద్దరు కూడా నేను రంగమామ బండి ఎక్కుతా అంటే నేను రంగమామ బండి ఎక్కుతా, ఇదే పని. సో ఇక్కడ వీళ్ళు చెప్పెట్లు ఇట్లా ఆడి ఎవరు బండి ఎక్కాలో చెప్తారు, కానీ ముగ్గురు ఒకటే బండి మీద ఎక్కిర్రు. సంధ్య కూడా నలుగురు. సో బిహెచ్ఎల్ కమ్యూనిటీలో ఉన్న వినాయకుడు మీరు కూడా బాగా మొక్కోండి. ఇంక ఇక్కడ ప్రాణ అదేమంటారు పూజ స్టార్ట్ అవ్వలేదు, త్రీ లోపే అన్నారు. బట్ పెద్ద వినాయకుల దగ్గర అన్నిటి దగ్గర మేబీ లేటే అవుతుందేమో. సో ఇక్కడ రెండు మూడు వినాయకులు చూసామండి. అంతే అండి, వీడియోని ఎండ్ చేస్తున్నాను. బాయ్.